లిక్కర్ కుంభకోణం వ్యవహారం 3000 కోట్లకు పైగా స్కామ్ జరిగింది అనేది ఆ వ్యవహారంలో ఇప్పటికే మిథున్ రెడ్డి అయితే బెయిల్ మీద బయటకు వచ్చారు, మరికొందరు కూడా బెయిల్ మీద బయటకు వచ్చారు. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే మాత్రం ఇంకా జైల్లోనే ఉన్నారు. అయితే ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా బెయిల్ మీద బయటకు వచ్చే అవకాశం ఉందా, త్వరలోనే ఆయనకి బెయిల్ వస్తుంది అనేది ఇక్కడ కొంతమంది చెప్తున్నమాట. ప్రధానంగా చెవిరెడ్డి బెయిల్ పిటిషన్ మీద వెంటనే విచారించాలి అనేది సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సుదీర్ఘ వాదనల అనంతరం ధర్మాసనం ఈ పిటిషన్పై స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ట్రయల్ కోర్టులో బెయిల్ పిటిషన్ విచారణను నిలిపివేస్తూ హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులను సుప్రీంకోర్టు ఆమోదించలేదు. ఈ కేసులో ఇతర నిందితుల బెయిల్ రద్దు పిటిషన్ హైకోర్టులో పెండింగ్లో ఉన్నంత మాత్రాన చెవిరెడ్డి బెయిల్ పిటిషన్పై విచారణ ఆపడం సరికాదు. ఒకరి వ్యక్తి స్వేచ్ఛ అంశం ఇమిడి ఉన్నప్పుడు ఆ బెయిల్ పిటిషన్పై విచారణకు అత్యంత ప్రాధాన్యత అయితే ఇవ్వాలి. ట్రయల్ కోర్టు విచారణ నిలిపివేయాలని హైకోర్టు ఆదేశించడం వెనక ఎలాంటి బలమైన కారణాలు కనిపించట్లేదు. వేర్వేరు దరఖాస్తులను ఒకే ఘాటును కట్టడం అనేది సరికాదు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెయిల్ పిటిషన్ను విజయవాడ ఏసీబీ ప్రత్యేక కోర్టు తక్షణమే విచారించాలి. ఇతర కేసులతో సంబంధం లేకుండా కేసు మెరిట్స్ ఆధారంగా నిర్ణయం అయితే తీసుకోవాలి. మరో నిందితుడి బెయిల్ రద్దుపై హైకోర్టులో విచారణ దాని సొంత మెరిట్పై కొనసాగవచ్చు. ఆ విచారణలోని అంశాలు కానీ పరిశీలనలు కానీ భాస్కర్ రెడ్డి బెయిల్ పిటిషన్పై ఎలాంటి ప్రభావం చూపకూడదు అనేది సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ కేసులో ఇరుపక్షాల వాదనలు ఆయా కోర్టుల ముందు ఉంచవచ్చు అనేది ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ ఆదేశాలతో పిటిషన్ని పరిష్కరిస్తున్నట్లు సుప్రీంకోర్టు కూడా ప్రకటించింది. మొత్తానికి ఇక సుప్రీం ఆదేశాలు ఒక రకంగా రేపొద్దున్న ఖచ్చితంగా ఆయనకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది న్యాయ నిపుణులు చెబుతున్నమాట.